ఈరోజు ఇంకో వంటతో మీ ముందుకు వచ్చాను. అదేమిటంటే అరటికాయ బజ్జీలండి. నూనె, శనగపిండిలో ఉప్పు, కొద్దిగా పసుపు, కారం, కొంచెం వాము. ఇప్పుడు మనం ఇది కలిపేసుకుందాం. అదండి, చూడండి బజ్జీలు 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 కొంచెం. ఇవాళ వంట అరటికాయ బజ్జీలు తిని చెప్తాను ఉండండి ఎలా ఉన్నాయో. సూపర్. misan vantillu ప్రేక్షకులందరికీ శుభోదయం అండి. ఈరోజు ఇంకో వంటతో మీ ముందుకు వచ్చాను. అదేమిటంటే వంట అనే కన్నా చిన్న చిరుతిండి. అదే అదేంటిది, అరటికాయ బజ్జీలండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి ఇంట్లో ఏం చేసిందో మా అమ్మ అనుకుంటూ పరుగును పరుగును వస్తారు కదా, అలాంటి వాళ్ళ కోసం మీరు చక్కగా ఈ అరటికాయ బజ్జీలు చేసి దాచిపెడితే వాళ్ళు రాగానే హ్యాపీగా ఆనందంగా తింటారనమాట. ఈ చలికాలంలో వేడివేడిగా మీరు బజ్జీలు చేసి పెట్టారనుకోండి, అంతకన్నా ఆనందం ఏముంటుంది. తప్పకుండా మీరు బజ్జీలు చేయండి, చేసి రాగానే మీ పిల్లలకి పెట్టండి, మీరు తినండి, ఆనందించండి. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి మన మిసాన్ వంటింట్లోకి వెళ్ళిపోదాం. రండి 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 తొందరగా మిసాన్ వంటిల్కి. ఇప్పుడు మనం వేడివేడిగా అరటికాయ బజ్జీలు వేసుకుందాం. ఎందుకంటే ఈ చలికాలం కొంచెం సాయంత్రాల పూట పిల్లలు వచ్చేటప్పటికి ఏదన్నా వేడివేడిగా చేసి పెట్టాలి కదా మరి, అందుకని వేడివేడిగా అరటికాయ బజ్జీలు మనం వేసేసుకుందాం రండి. సరేనండి, ఇదిగో. ఓకే, కొంచెం నూనె, ఆ నూనె కాగే లోపల మనం కాస్త పిండి కలిపేసుకుందాం. ఇదిగోనండి శనగపిండి, శనగపిండిలో ఉప్పు, ఉప్పు చూసుకొని వేసుకోండి, మళ్ళీ ఉప్పు ఎక్కువ అయిపోయిందేమో అనుకుంటారు, అందుకని ఉప్పు విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. కొద్దిగా పసుపు, కొంచెం కారం, కొంచెం వాము. బజ్జీల్లో వాము వేసుకుంటే సూపర్గా ఉంటుంది. సో ఇప్పుడు మనం ఇది కలిపేసుకుందాం.
ఉండగట్టకుండా ఇలాగ కొంచెం బజ్జీల పిండి కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలండి బజ్జీల పిండి. ఇదిగో చూసారు కదా, ఇలా కలుపుకుంటే బజ్జీలు సూపరు ఓ సూపరు. అదండి. సరే, మన బజ్జీల పిండి తయారైపోయింది. మరి బజ్జీలు వేసుకోవడమే ఆలస్యం. సరేనండి, ఇప్పుడు మనం బజ్జీలు వేసేసుకుందాం. ఇప్పుడు చూడండి బజ్జీలు, అరటికాయ బజ్జీలు. ఇంకొకటి వేస్తే ఆ పక్కనే సరిపోద్ది. ఓకే, బజ్జీలు బజ్జీలు కొంచెం ఇదైతే రండి రండి రండి, మా ఇంట్లో బజ్జీలు వేసుకుంటున్నాం, రండి తిందురుగాని రండి. ఆహా, వేడి వేడి బజ్జీలండి, రెడీ అండి, రండి రండి అందరూ రండి. జానకమ్మ గారి బజ్జీలు వేస్తున్నారు, తిందురు కానీ రండి. misan vantillu బజ్జీలండి, రండి రండి తిందురు కానీ, త్వరగా త్వరగా. ఇదిగోనండి మన బజ్జీలు, అరటికాయ బజ్జీలు, misan vantillu వారి బజ్జీలు. మీరు కూడా వండుకొని సాయంత్రం వేళ పిల్లలు వచ్చే టైంకి చక్కగా వేసి వాళ్ళకి పెట్టండి. ఎంతసేపు పిజ్జాలు బర్గర్లు కాదు, ఇలాంటివి కూడా పెడితే మన పిల్లలకి మన వంటలు రుచి చూసినట్టుగా ఉంటుంది వాళ్ళకి. అర్థమైందండి? సో ఎప్పుడూ కూడా మన వంటలు మనం వదిలిపెట్టకూడదు. ఎక్కడికి వెళ్ళినా, ఏ దేశం వెళ్ళినా మన వంటలు మనవే, మన కల్చర్ మనదే.
తలుచుకోవాలన్నమాట మన వాళ్ళని, మన భారతీయులు, మన ఆంధ్రుల్ని. ముఖ్యంగా మనకే, మనం ఆంధ్రులమే ఎక్కువ తింటాం ఇవన్నీను. మిగతా వాళ్ళతో కంపేర్ చేసుకుంటే మనమే ఎక్కువ తింటాం కాబట్టి మన కల్చర్ని, మన వంటల్ని, మన పద్ధతుల్ని మనం మర్చిపోకూడదు. చక్కగా పిల్లలకి చేసి పెడితే హ్యాపీగా తింటారు. మీకు ఆనందం, వాళ్ళకి ఆనందం. అందువల్ల పిల్లలు వచ్చేటప్పటికి చక్కని వంటలు చేసి పెట్టండి, రకరకాల వంటలు. ఓకే, ఓహోహో, తీసేద్దామా? ఓకే, మళ్ళీ ఇంకొక వాయి వేద్దాం. ఇదండి ఇవాల్టి వంట, అరటికాయ బజ్జీలు. చల్ల చల్లని వాతావరణానికి వేడి వేడిగా అరటికాయ బజ్జీలు చేశాను. మీరు ఇంట్లో చేసుకుని తిని మీ పిల్లలకి పెట్టి ఎలా ఉన్నాయో మాకు కామెంట్స్లో పెట్టండి, సరేనండి. మనం బజ్జీలు చేసుకున్నాం కదండి, ఇవిగో మరి నేను తిని ఎలా ఉందో చెప్తాను. మరి మీరు చూశాక మీకు నోరు ఊరుతుందని నాకు తెలుసు. తప్పకుండా మీరు కూడా వెంటనే ఈ బజ్జీలు చేసేసుకోండి, సరేనండి. తిని చెప్తాను ఉండండి ఎలా ఉన్నాయో. సూపర్, బాగుందండి, చాలా బాగుంది. మీరు మర్చిపోకుండా ఇంట్లో ఈ చలికాలం బజ్జీలు చేసి వేడివేడిగా పిల్లలందరికీ పెట్టండి. అందరూ ఆనందంగా తింటారు. మనకి ఆరోగ్యానికి మంచిది. బయట నుంచి తెచ్చే ఏవో నూనెలు అన్నీ వేస్తారు కదా, మన ఇంట్లో మనం నూనె వేసుకొని మనం చేసుకుంటే, ఆ పిండి అది వేసుకొని కలుపుకొని మనం వేసుకుంటే ఆ తృప్తి వేరు కదా మనకి. మన పిల్లలు మనం చేసింది ఆనందంగా తింటారు. అందుకని బయట నుంచి కొనుక్కునే కంటే మన ఇంట్లో మనం చేసుకుంటే ఇంకో నాలుగు ఎక్కువ చేసుకుంటాం, నలుగురు కలిసి తింటాం. ఇంటి అంతమంది కూర్చొని తింటే ఆ ఆనందమే వేరు కదండి. ఎక్కడో నుంచి ఏదో పొట్లం తెచ్చుకొని ఇంత తినే కంటే అందరం కూర్చొని కలిసికట్టుగా కూర్చొని ఆనందంగా తింటే ఆ ఆనందమే వేరు. కాబట్టి మీరు కూడా ఈ చలికాలంలో ఈ అరటికాయ బజ్జీలు చేసుకోండి, సరేనండి. మరి ఇవాళకి నేను సెలవు తీసుకొని ఇంకొక మంచి వంటతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మరి నాకు సెలవు ఇప్పించండి. మరి నమస్కారం.